హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బెట్టింగ్ యాప్స్ గురించి తెలుసుకుందాం.
ఈ బెట్టింగ్ యాప్స్ అంటే మన భారతదేశంలో 45 కోట్ల మంది బెట్టింగ్ యాప్స్కు అడిక్ట్ అయినరు. ఈ యొక్క 45 కోట్ల మంది అడిక్ట్ అవ్వడమే కాకుండా వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులని వెనకకు తీయడమే కాకుండా వాళ్ళు దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను కూడా దెబ్బతీస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా డబ్బులు పోగొట్టుకొని ఆర్థికంగా వీళ్ళు వెనకబడమే కాకుండా మన దేశాన్ని కూడా వెనకకు నెట్టేయడం జరుగుతుంది. ఎట్లా వెనకకు నెట్టేస్తారు అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం 20,000 కోట్ల రూపాయలు ఈ బెట్టింగ్ యాప్ ద్వారా నష్టపోతున్నారు. టోటల్ భారతదేశంలో ఉన్న బెట్టింగ్ ఆడేటోళ్ళు అందరూ కలిసి 20,000 కోట్ల రూపాయలు లాస్ అవుతున్నారు. ఈ 20,000 కోట్ల రూపాయలు వేరే దేశాలకు పోవడం అంటే ఆర్థికంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు వెనుకబడిపోవడమే, అంటే వాళ్ళు ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా ఆటోమేటిక్గా మన దేశాన్ని కూడా మనం వెనక తీసుకొచ్చే పరిస్థితి జరుగుతుంది. కాబట్టి దీని మీద కొత్త చట్టం అయితే తీసుకురావడం జరుగుతుంది. మన భారత పార్లమెంట్లో కొత్త చట్టాన్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. బెట్టింగ్ ఆడించే వాళ్లకు 3 సంవత్సరాలు జైలు శిక్ష, కోటి రూపాయలు జరిమానా విధిస్తూ కొత్త చట్టం తీసుకురాబోతుంది. అలాగే ఈ గేమ్స్ ఆడాలని హ్యాడ్స్ ఇచ్చే వాళ్ళు, అలాంటి వాళ్లకు మాత్రం సంవత్సరంన్నర జైలు శిక్ష, 50 లక్షలు జరిమానా పడేటట్టు ఈ చట్టాన్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇన్ని రోజులు ఈ బెట్టింగ్ యాప్స్ మీద నా అన్వేషణ అన్న ఎంతో కృషి, ఎంతో కష్టపడి ఎందరో కుటుంబాలని, అంటే ఇప్పుడు ఈరోజు ఈ సక్సెస్ కావడం కోసం, అంటే బెట్టింగ్ యాప్స్ రద్దు కావడం వల్ల నా అన్వేషణ అన్న ఎంతో కృషి చేసిండు. ఆయనకు ఇలా మనం పాదాభివందనం తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఆయనకు ఎందుకంటే ఎన్నో వీడియోలు చేసిండు, చేసినప్పటికి కూడా వీడియోలలో రెవెన్యూ వస్తుంది. అయినా కానీ ఆర్ట్ మీద చేసుకుంటా ఈ బెట్టింగ్ యాప్స్ మీద చేయాలని ఎందుకు వచ్చిందో కానీ ఆ అన్నకు ఒక యాట్సప్ చెప్పాలి. ఎందరో కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు ఆగమవుతున్నాయని ఆయన తెర మీద తీసుకొచ్చిండు. ఎంతో మంది సెలబ్రిటీలు ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోషన్లు చేస్తారు, లక్షలు కోట్లు వెనకేసుకుంటారు వాళ్ళు. వాళ్ళు చేయడం వల్ల ఎంతో మంది జీవితాలు నాశనం అవుతున్నాయని ఒక క్షణం ఆలోచించాల్సింది పోయి మన హీరోలని హీరోయిన్లని మనం ఎంతో మంది వాళ్ళని ప్రోత్సహిస్తున్నాం. కానీ వాళ్ళ వల్ల కొన్ని లక్షల మంది కుటుంబాలు రోడ్డున పడిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ ఎక్కడి నుంచో అసలు ఎట్లా అనిపించిందో అన్న నా అన్వేషణకు ఇలా భారతదేశం మొత్తం రుణపడి ఉండాలి ఈ చట్టం రావడం అంటే. నా అన్వేషణ
చాలా రకాలుగా చాలా వీడియోలు చేసి ఎంత కృషి చేసిండంటే ఆయన మీద కేసులు అయినాయి, ఎన్నో అయినాయి, ఎంతో మంది బెదిరించినాలే. నాకు తెలిసి పెద్ద పెద్ద తలకాయలు ఎంతో మంది కూడా ఫోన్లు వస్తూనే ఉంటాయి. మనం చిన్న ముచ్చట మాట్లాడితే, చిన్న మ్యాటర్ మాట్లాడితేనే ఎన్నో ఫోన్లు
వస్తుంటాయి ఇక్కడి నుంచి అక్కడి నుంచి అని. ఈ బెట్టింగ్ యాప్స్ అంటే పెద్ద అసలు నెట్వర్క్, పెద్ద నెట్వర్క్ అది. ఆ నెట్వర్క్ని కూకుడు వేర్లతో కదిలేయడం అంటే అది మామూలు ముచ్చట కాదు. ఎన్ని కేసులు, ఎంత ప్రెషరో అన్నీ తట్టుకొని ఎన్నో కుటుంబాలని కాపాడాలని ఇలా ముందుకు వచ్చిన నా అన్వేషణకైతే ప్రత్యేకంగా భారతదేశం, యావత్ భారతదేశం మొత్తం కృతజ్ఞత తెలపాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు ఆడే కుటుంబాలు మొత్తం నాశనం అయిపోయినట్టే, సర్వనాశనం అయిపోయినాయి. ఎన్నో కుటుంబాలు వాళ్ళ ఆర్థిక పరిస్థితి నుంచి సంపాదించిన డబ్బులన్నీ వెనకకి వెళ్ళిపోయారు, వాళ్ళు ఎంతో వెనకకి వెళ్ళిపోయారు. ఈరోజు ఒకరోజు ఆడితే సరే ఎంతో అంత వస్తాయేమో అని ఇట్లా చూసి ఒక ఈరోజు 1000 రూపాయలు పెట్టి ఆడదాం, 1000కి ఇంకో 1000 రాపోతాయని అని చూస్తే ఆ 1000 పోయినాక మళ్ళీ ఒక 1000, మళ్ళీ ఇంకో 1000 పెడదాం, అట్లా 1000 1000 1000 అట్లా లక్షలు లక్షల నుంచి అట్లా పూర్తి స్థాయిలో అప్పుల బాధపడి అప్పుల బారిన పడి ఇక అసలు ఇక బతకడం వేస్ట్ అని చనిపోయిన వాళ్ళు చాలామంది ఉర్రు. ఇట్లాంటి చూస్తుంటే మస్తు బాధ అనిపించేది. ఆయన ఇట్లా మన naaanveshana ముందుకు వచ్చి ఇది బెట్టింగ్ చేసే ప్రతి ఒక్కరిని నిందించి వీళ్ళు ఇట్లా చేస్తుర్రు అని చెప్పి వాళ్ళ మీద కేసులు ఏ విధంగా పోరాటడం అనేది, ఆ పోరాటం మామూలు పోరాటం కాదు. ఎందుకంటే చిన్న విషయాన్ని చూస్తేనే మనం చిన్న చిన్న విషయాలకే ఒక్కొక్కరు ఎంత ప్రెషర్ ఉంటుంది, అలాంటిది అంత పెద్ద వ్యవస్థని కదిలించడం అంటే అది మామూలు ముచ్చట కాదు. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఈ బిల్లు తెస్తున్నారు, వాళ్ళనిగా పోరాల్సిందని మీరు అన్నా కానీ దాన్ని గుర్తు చేయడం ఒకటైతే, ఆ యొక్క ఈ గేమ్స్ కూడా ఎవరు అప్రూవ్ ఇస్తారండి? మన గవర్నమెంట్లే కదా. యావత్తు గేమ్స్ ఆడే ప్రతి కుటుంబం నుంచి తల్లిదండ్రులు ఎందరో తల్లిదండ్రుల కడుపు కోతలు ఇలా ఆగినాయని చెప్పొచ్చు ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ ఆగిపోవడం వల్ల. ఈ యొక్క పార్లమెంటు ఈ బిల్లు తీసుకురావడానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుదాం. ఎందుకంటే ఎన్నో కుటుంబాలను ఇలా ఆదుకోవడమే కాదు, మన భారతదేశ ఆర్థిక పరిస్థితిని వెనుకకు వచ్చే విధంగా అవుతుంది ఆ బెట్టింగ్ యాప్స్ వల్ల. వాళ్ళు ఆర్థికంగా వెనుకబడడంతో పాటు భారతదేశం మొత్తం ఆర్థికంగా వెనుకబడే పరిస్థితి ఏర్పడింది. కానీ ఈ బెట్టింగ్ యాప్స్ కూడా మనకు ఎట్లా వస్తాయండి? ఇప్పుడు మన తెలంగాణలో కొన్ని కొన్ని రాష్ట్రాలల్లో ఆ బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేసారు, ఇంకా మిగతా రాష్ట్రాలలో నడుస్తుంది. తెలంగాణలో కూడా ఎట్నో ఫేక్ జీపీఎస్ వాడే ఎట్నో అట్లా వాళ్ళు గేమ్స్ ఆడుతూనే ఉర్రు, అయినా కానీ అదేం బంద్ కాలేదు. కానీ మరి ఈ గేమ్స్ అన్నీ ఎవరు అప్రూవ్ ఇస్తుర్రు? మన గవర్నమెంట్ నుంచే ఇస్తారు ఈ అప్రూవల్స్. కానీ ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ప్రతి సంవత్సరం 20,000 కోట్లు పోతున్నాయి అంటే మన భారతదేశాన్ని కొంచెం వెనకకి నెట్టబడబోతుంది అనే విషయాన్ని అర్థం చేసుకొని ఈరోజు ఈ బిల్లు తీసుకురావడం అనేది చాలా సంతోషం అని చెప్పొచ్చు. అందరు ఎన్నో కుటుంబాలు ఇలా సంతోషంగా ఉంటాయని కోరుకుంటూ ఈ విషయాన్ని naaanveshana అన్నకు చేరేదాకా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ధన్యవాదములు.